ఈ సృష్టిలో కొంతమంది సాధారణంగా పుట్టరు, వారు చరిత్రను మార్చడానికే జన్మిస్తారు. అలాంటి వారిలో ఒకరు ద్రోణాచార్యుడు. పురాణకాలం భరద్వాజ మహాముని ఆశ్రమం, అక్కడే మొదలైంది ఈ అసాధారణ కథ. ఒకరోజు అప్సరస మేనక అందాన్ని చూసి భరద్వాజ మహామునికి రేతస్ఖలనం జరిగింది. ఆ వీర్యం నేలపై పడలేదు, దానిని ఒక ద్రోణంలో భద్రపరిచారు. ఆ ద్రోణం నుంచే ఒక బాలుడు జన్మించాడు. అందుకే అతనికి ద్రోణాచార్యుడు అనే పేరు వచ్చింది. ఇది సాధారణ జననం కాదు, ఇది విధి రూపొందించిన జననం. భరద్వాజుడు తన కుమారుడైన ద్రోణుడిని తన ఆశ్రమంలోనే పెంచాడు. వేదాలు, వేదాంగాలు, తపస్సు, శాస్త్రజ్ఞానం అన్నీ చిన్న వయసులోనే ద్రోణుని రక్తంలో కలిసిపోయాయి. కానీ అతని జీవితాన్ని మలిచిన మరో వ్యక్తి అక్కడే ఉన్నాడు. పాంచాల దేశరాజు వృషతుడు తన కుమారుడైన ద్రుపదుడిని భరద్వాజ ఆశ్రమంలో వదిలి వెళ్ళాడు. అలా ఒక బ్రాహ్మణుడి కుమారుడు, ఒక రాజకుమారుడు ఒకే గురువు దగ్గర, ఒకే విద్య, ఒకే ఆశ్రమంలో స్నేహితులయ్యారు. విద్యాభ్యాసం సాగుతున్న రోజుల్లో ద్రుపదుడు తరచూ చెప్పేవాడు, ద్రోణ, నేను రాజయ్యాక నా రాజ్యంలో సగం నీదే. ఆ మాట ఆ రోజు స్నేహంగా అనిపించింది, కానీ భవిష్యత్తులో అది గాయంగా మారబోయేది. కాలం గడిచింది. వృషతుడు మరణించాడు. ద్రుపదుడు పాంచాల రాజయ్యాడు, రాజ్యానికి వెళ్ళిపోయాడు. కానీ ద్రోణుడు ఆశ్రమంలోనే ఉండిపోయాడు. ఆ తర్వాత ద్రోణుడు మరింత ఉన్నత విద్య కోసం అగ్నివేశ మహాముని వద్ద ధనుర్విద్యను అభ్యసించాడు. ఆగ్నేయ అస్త్రం వంటి దివ్యాస్త్రాలను సంపాదించాడు. విద్య పూర్తయ్యాక తండ్రి కోరిక మేరకు కృపాచార్యుడు చెల్లెలైన కృపిని వివాహం చేసుకున్నాడు. వారి జీవితంలో ఒక వెలుగు పుట్టింది. ఒక కుమారుడు జన్మించాడు. అశ్వత్థామ అతని పేరు. కానీ ఆ వెలుగును చుట్టుముట్టింది భయంకరమైన చీకటి, పేదరికం. తన కొడుక్కి పాలు ఇవ్వలేని స్థితి. ఆ తండ్రి కన్నీళ్లు ఎవరూ చూడలేదు. కుటుంబాన్ని పోషించేందుకు ఏ దారి కనిపించలేదు. అప్పుడు ఒక వార్త వినిపించింది. పరశురాముడు తన సంపద అంతా బ్రాహ్మణులకు దానం చేస్తున్నాడని. ఆఖరి ఆశతో ద్రోణుడు మహేంద్ర పర్వతానికి వెళ్ళాడు. కానీ విధి మరోసారి పరీక్ష పెట్టింది. పరశురాముడు అన్నాడు, నా దగ్గర ఉన్న ధనం అంతా ఇచ్చేశాను. ఇప్పుడు నా దగ్గర ఉన్నది నా శరీరం మరియు ధనుర్విద్య మాత్రమే.
ఆ మాట విన్న ద్రోణుడు తల వంచలేదు. ధైర్యంగా అన్నాడు, నాకు ధనం వద్దు గురువర్య, నాకు విద్య కావాలి. ఆ క్షణమే ఒక పేద బ్రాహ్మణుడు భవిష్యత్తు మహాగురువయ్యే బీజం పడింది. పరశురాముడు తన దగ్గరున్న అస్త్రశస్త్ర విద్యలన్నింటినీ ద్రోణుడికి నేర్పించాడు. అదే విద్య తరువాత హస్తినాపురంలో కౌరవులకు పాండవులకు యుద్ధ విద్యగా మారింది. అదే ద్రోణుడు భారత చరిత్రను మార్చాడు. ఇదే ద్రోణాచార్యుడి ఆరంభం. ఒక ద్రోణములో పుట్టి దైవాస్త్రాలకు గురువయ్యాడు. పేదరికంలో పెరిగి రాజగురువయ్యాడు. ఇది కేవలం కథ కాదు, ఇది విధి రచించిన మహాగాథ. ఈ కథ వివరణ మీకు నచ్చినట్లయితే Like చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.